మన గ్రామ వాస్తవ్యులు, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ సంజయ్ కుమార్ డాక్టర్ గారు వేదికపైకి రావాల్సిన కోరుతున్నాను.
ఇట్లా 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 ఇట్లా.
వాటి ఫలితాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒక అమ్మాయి ఐసిఐసిఐ బ్యాంక్లో జాబ్ చేస్తుంది.
చేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా అదృష్టవంతులు అన్నయ్య. ఈ పాఠశాల లోపల మంచి కాంపౌండ్ వాల్ ఉంది. పిల్లలు కూడా ఎల్లవేళలా మంచి చదువును అందిస్తున్నారు. ప్రతి ఎగ్జామ్ లోపల వాళ్ళు అభివృద్ధిని చెందించి వేరే ఐదో తరగతి వాళ్ళని ఎగ్జామ్ రాపించడము, వేరే పాఠశాల గురుకుల పాఠశాలకు పంపించడము, ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలన్నీ కూడా ఈ రెండు పాఠశాలలు ఒకే దగ్గర ఉండడం వల్ల ఇది అది అని భేదం లేకుండా కలిసికట్టుగా ఉపాధ్యాయులందరూ కూడా క్లాసెస్ అన్నీ పంచుకొని వాళ్ళ యొక్క సేవల్ని వినియోగించడం అనేది జరుగుతుంది. వారి సేవలకు మీరు ఇచ్చినటువంటి సహాయము మా మండలం తరపున, మా విద్యార్థి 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 తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సార్ది స్వగ్రామం అంతర్గామ అని నాకు తెలుసు. సారి గ్రామానికి ముద్దు బిడ్డ. సో వారి గ్రామాభివృద్ధిలో ముఖ్యంగా పిల్లల చదువు ఎంత ముఖ్యమో సార్కి చాలా తెలుసు, చాలా బాగా తెలుసు. వారు కోరగానే స్కూల్ నుండి వారికి ఇంతకుముందు కూడా ప్రొజెక్టర్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ అడగగానే టీవీ ఇచ్చారని తెలిసింది. నిజంగా సార్ వీళ్ళు అడగగానే మీరు అన్నీ చేస్తున్నారంటే వాళ్ళు కూడా ముందు ముందు మీ అంత గొప్పగా కావాలనే కోరిక మీ దగ్గర సంకల్పంగా గట్టిగా ఉందని తెలుస్తుంది సార్. గవర్నమెంట్ నుండి మన ప్రభుత్వ పాఠశాలలో చాలా సౌకర్యాలు ఉన్నాయి, మీకు తెలుసు. యూనిఫామ్, బట్టలు, తర్వాత మధ్యాహ్న భోజనం, ఇట్లా రకరకాల మనకి కార్యక్రమాలు అమలవుతున్నాయి. సో.
గారు బాగా శ్రద్ధ పెట్టి ఏది కూడా కావాలన్నా మన పిల్లలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది సార్. మేము ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం కానీ మీతోటి ఆ రోజు పోషణ మాసంలో మాకు వీలు కాలేదు సార్. మీరు టైముకు అంటే మాకు రీచ్ కాలేకపోయినాం. కానీ నెక్స్ట్ ఒక రోజు మళ్ళీ మేము అంతర్గాంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టాలని అనుకుంటున్నాను సార్. ఇప్పుడు మనకు అంగన్వాడీ కేంద్రాలు అనేది మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మరియు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలుగా తయారు చేయడానికి మనం జిల్లాలో వెయ్యి అరవై ఐదు మందికి టీచర్లకు శిక్షణ, త్రీ డేస్ శిక్షణ ఇవ్వడం జరిగింది సార్. మళ్ళీ అంగన్వాడీ కేంద్రం నుంచి ప్రీ ప్రైమరీ అయిపోగానే మళ్ళీ ప్రాథమిక పాఠశాలను చేర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా అంగన్వాడీ కేంద్రాలకు పిల్లల్ని పంపించాలని కోరుకుంటున్నాను.
సంతోషం. ఈరోజు మన ప్రాథమిక పాఠశాలలో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
వాస్తవానికి ఈ కార్యక్రమం చాలా చిన్నదే, కానీ నా సొంత ఊరు కాబట్టి చిన్నదైనా కానీ నాకు పెద్దగా అనిపిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో కార్యక్రమాలకు ఎన్నో చోట మనం అంతగా ఆ భగవంతుడిచ్చిన శక్తి కావచ్చు, కుటుంబం అంటే నా కుటుంబం అంటే బాగా పెద్దగా అయిపోయింది, చెప్పిన చాలాసార్లు చెప్పిన, ఉన్న బిడ్డ పెళ్ళి అయిపోయింది. నియోజకవర్గ ప్రజలు దాంట్లో ఇక అత్యంత అల్లదల్ల ఆప్తులు అంటే అంతర్గాం ప్రజలు, అన్ని వర్గాల వారని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం చూసినాం, నేను చిన్నప్పటి నుంచి కూడా మన అంతర్గాం చూస్తే ఒకప్పుడు ఐదు చెరువులు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ గొర్రెలు మేపుకొని పోయే పరిస్థితికి వెళ్ళి కాలువ వచ్చినాక మంచిగా కావాలన్నా ఉన్నాయి చెరువులు పోయినాయి రెండు. ఆ తర్వాత ప్రతి రైతు భూమి లేని గోజా కొట్టున్న వాళ్ళు కూడా లేదా గీత కార్మికులు అందరు కూడా చెరువు బాగుండాలి, చెరువు మంచిగా ఉంటేనే మన ఊరు మంచిగా ఉంటుందనే ఆలోచన ఉండే, దానిపైన దృష్టి పెట్టినాం. మన ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా అత్యంత పెద్ద పైప్ లైన్ కాలువ నుంచి మనం వేసుకున్నాం, నింపుకున్నాం. ఈరోజు సస్యశ్యామలమైంది. ఇంకా చాలా పనులు ఉండే ఊర్లే పేదవాళ్ళు ఉండరి. గతంలో ఎప్పుడో నాకు చిన్నప్పుడు పేదవాళ్లకు అక్కడ ఇండ్లు కట్టినవి మనం చూసినాం. ఆ తర్వాత నేను కొంచెం పెరిగినాక మనం బీసీ కాలనీ చూసినాం. నాకు అందరూ అవకాశం ఇచ్చారు, అంతర్గామకి ఎక్కువ చేయాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారిని కవితమ్మ గారిని అడిగితే వంద ఇండ్లు ఇచ్చారు. కానీ ఆ కాంట్రాక్టర్ మధ్యలో విడిచిపెట్టిపోయాడు. ప్రతి నియోజకవర్గానికి కూడా పదిహేను వందల ఇండ్లు ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఎక్కడ కూడా ఐదు వందల ఇళ్ళ కంటే ఎక్కువ కట్టలే. కోరుట్ల కాడ చూస్తే మొత్తం మున్సిపాలిటీలో మన Jagityal కి లింగంపేట వాళ్ళకి వచ్చిన ఇల్లు రాలే, మెట్పల్లి కాడ కూడా గంతే రాలే. ఈ రకంగా ఒక యాభై ఎనిమిది ఇండ్లు మీ అందరూ తెలిసి ఆగిపోయినాయి, చేయించినాం. దాని వెనుక మా కుటుంబం కొంత ఎంతో కృషి ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మరి ఎక్కడా కట్టలేదు, ఇక్కడే కట్టుకున్నాం. ఒడ్ర కాలనీలో టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. ఈడ తిమ్మాపూర్ మనకి ఎరికే, ఆడ టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. చాలా కొద్ది ప్రాంతాలనే కట్టుకున్నాం. ఇంకా ఆ విషయానికి పోతే మన అంతర్గాం ఆ కాలంలో మొట్టమొదటి కరెంట్ వచ్చిన ఊరు. ఎందుకంటే రాజకీయంగా అప్పుడు మన పెద్ద మనుషులు ఉంటారు. జిల్లా పరిషత్ స్కూల్ మంచి హై స్కూల్ అయింది. అప్పుడు మన పెద్దలు ఉండే రాజసింగ్ గౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు సారు, వీళ్ళందరూ ఉండే. నేను చెప్పిన కరెంటు ముచ్చటనేమో అప్పుడు తాతప్పుడు. నేను వచ్చాక కొన్ని అయినా ఇంకా చాలా చేయాల్సింది ఉండే. ముఖ్యంగా స్కూల్ విషయంలో ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఇంతకుముందు విద్యావంతులు మైపాల్ రెడ్డి సార్ చెప్పాడు, పదిహేను ఏళ్ళ కిందనే ప్రొజెక్టర్ కొనిచ్చారంటే అట్లనే రాజకీయాలకు రాకముందు కూడా జెడ్పిహెచ్ఎస్ గురించి చేసాం. ఎందుకంటే చదువు ఉంటేనే అందరూ బాగుంటారు, అందరూ బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి నా వంతుగా అప్పుడు మాట్లాడు రెండు క్లాస్ రూమ్లు పెదనాన్న వాళ్ళతో కావచ్చు, ఇంకా కూడా మన పూర్వ విద్యార్థులు కూడా ఆ కాలేజ్ స్కూల్ అభివృద్ధికి పనిచేసింది. దాంతో పాటుగా మనం ఆటల విషయంలో మంచిగా బాస్కెట్బాల్ కోర్ట్ వేసుకున్నాం, ఆడుకుంటున్నారు పిల్లలు తెలిసింది. రాంగా పోంగా చూస్తే నాకే కాదు ఎంతోమంది అత్తా పోతూ ఉంటారు. ఆ గ్రామ పంచాయతీ అట్లా ఊరగొట్టుకుని ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. అది కూడా ఇరవై ఐదు లక్షలు మంజూరైన చెప్పి తెలిసింది. మరొక శాసనసభ్యునిగా ఊరు వానిగా నేను ఇన్వాల్వ్ కావచ్చు, కానీ ఈ రెండిట్లలో కూడా కొందరు పెద్దలు మేము కూడా భాగస్వామి అవుతున్నారు, సంతోషం. ఎందుకంటే ఊరు మంచిగా కావాలి, ఎవరు చేస్తే ఏందని చెప్పి నేను నా పరిధిలో ఉంటూ గుడికి నేను ఏం చేయాలని అనలే, నా సొంత కూడా కొంత ఇచ్చిన, ప్రభుత్వ పరంగా కొంత ఇచ్చిన. మరి గ్రామ పంచాయతీ విషయంలో ఆగిపోయి ఉన్నది, అది చూస్తే చాలా మంచిగా అనిపిస్తలేదు. నేను ఇవాళ వచ్చి మీరు ఉన్నారని కాదు, నిన్న కూడా పంచాయతీరాజ్ డిఈ తోటి దీని మీద రివ్యూ చేసిన. ప్రతి మండలానికి ఇరవై ఆరవ తారీఖు నాడు ఏర్పాటు చేసుకోవడానికి ఒక గ్రామ పంచాయతీ ఇచ్చేట, ఎక్కడంటే అక్కడ నేను ప్రపోజ్ చేయొచ్చు అంటే మరి పాత కూడా ఇరవై ఐదు లక్షలు ఉన్నాయన్నారు. నేను ఇక్కడున్న గ్రామ పెద్దలందరినీ కోరుతా ఉన్నా, ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పాలన ఉన్నది కాబట్టి మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ కుల సంఘాల పెద్దలు ఆలోచన చేయండి. ఆ వీలైనంత తొందరగా మరి ఏదైతే ఇప్పుడు పల్లె దవాఖానకు కాంట్రాక్టర్ స్టీల్ ఆర్డర్ ఇచ్చిండంటే రేపు ఎల్లుండి మొదలవుతున్నది పల్లె దవాఖాన. మరి అక్కడనే కడతారా ఇక్కడ కడతారా, ఎందుకంటే గ్రామస్తులు ఆలోచించుకోవాలి. ఇవాళ అంతర్గామ ప్రజలు నన్ను పెద్దగా చేశారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తొంభై ఐదు శాతం మంది దెబ్బలు వేసింది. ఇవో ఐదు శాతం మంది స్థానిక సమస్యల మీద అటు ఇటు లేకపోతే పార్టీల మీద ప్రేమను కావచ్చు. మరి అంత పెద్ద ఎత్తున ఇష్టం మీరు అందరు నా కుటుంబ సభ్యులు అండి. కాబట్టి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుతా ఉన్నా, ఒక ఆలోచన చేసుకొని చేయండి. లేదా నా మీద నన్ను విడిచిపెడితే చేస్తా, లేకపోతే ఏమవుతుందంటే రెండవసారి కూడా అవకాశం ఇచ్చి ఇట్లాంటి చిన్న చిన్న ఆగిపోతే కొంత బాధ అనిపిస్తూ ఉంటుంది.
మరి అదేవిధంగా అంగన్వాడీ సిపిడి గారు అడుగుతున్నా, ప్రతి మండలానికి ఒక అంగన్వాడీ కూడా బిల్డింగ్కు నాకు అవకాశం వచ్చింది. ప్రాధాన్యతగా అంతర్గామకు అవసరం ఉంటే కూడా మరి పెట్టుకుందాం, మరి చూడండి, దానికి పన్నెండు లక్షల రూపాయలు మంజూరు ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కార్యక్రమం చిన్నదైనా పెద్ద మనసుతోటి ఉండే అంతర్గాం గ్రామస్తులు అందరూ కూడా కలుస్తారు. కొంతసేపు మీతో కలుద్దాం. ఈ రెండు మూడు సమస్యలు ఒక్కరు ఇద్దరు వచ్చినప్పుడు మాట్లాడుతున్నా కానీ ఇవాళ ఒక ముప్పై నలభై మంది ముఖ్యులు ఉన్నారు. అందరి ముందు ఈ విషయాలు చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి మనము పెద్దరికానికి పోవద్దు. నేను కూడా మనోళ్ళు వాళ్ళని అలుగుతే అంతర్గాం నేనే పిలిచి పిలిచి మాట్లాడితే దా తమ్మి అని పిలిచి మాట్లాడతా, నేను చెప్పాలి తలుచుకోవాలి చూడరా. నేను ఎవరైనా కూడా నా మీద ఓసారి అలిగినా కానీ దూరం కొట్టేటోని కాదు. ఎందుకంటే అందరు కూడా నా మీద ఏం ద్వేషం ఉంటుంది, ఎవ్వరికి కూడా ఉంటుంది. అంతర్గామంలో నా మీద ఎవరికి ఉండదు. మొన్నటి ఎలక్షన్లు నడిస్తే అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు అంటే మండల గ్రామస్థాయి నాయకులు, నా వ్యక్తిగతంగా ఎవరు కూడా నన్ను అనలేరు. నేను కూడా వ్యక్తిగతంగా ఎవరైనా అనుమానలేదు ఎదుటి నాయకులు. సో ఆ రకంగా మంచి వాతావరణం ఉన్నది. మనం ఒక కుటుంబం అనుకోవాలి. కుటుంబంలో ఒకనాడు ఒకరి మీద అలుగుతాం, ఒకనాడు దూరం ఉంటాం, మాటలు బంద్ చేసుకుంటాం ఆనందంలో, మళ్ళీ కలవమా? భార్య మీదనే అలిగిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ కలపమా? అట్లనే మనందరం కూడా ఒక కుటుంబం లాంటి వాళ్ళం కలిసి అంతర్గాం గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి, అంతర్గాం గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి మీ సహకారం ఉంటే తప్పకుండా నేను నా సహాయ శక్తుల నేను మీ వెనంటి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.